బస్సు యాత్రలు చేసినటువంటి గొప్ప సాంస్కృతిక యోధుడు మన పరశురామన్న. ఎందుకంటే చాలా మంది బాబాసాహెబ్ అంబేద్కర్ ద్వారా ఇవాళ లక్షలాది రూపాయల జీతాలు తీసుకుంటూ తను, తన కొడుకు, తన కుటుంబం జీవించడం కోసం పనిచేస్తున్నారు. కానీ ఏమి చదువు తక్కువైనా, ధనం లేకపోయినా, భాష రాకపోయినా అనేక ప్రాంతాల్లో బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క సిద్ధాంతాన్ని కరెన్సీ నోటు మీద అంబేద్కర్ ఫోటోను ముద్రించాలని చెప్పి ఒక గొప్ప కార్యక్రమానికి నాంది పలకడం జరిగింది. ఈవేళ చూడండి, భారత రాజ్యాంగం మార్చేస్తారని మోడీ తోకముడి చేశాడు. ఎందుకు? ప్రతిపక్షం బలంగా ఉంది కాబట్టి వాడు మాట్లాడలేకపోతున్నాడు. అటుపక్క బ్రాహ్మణవాదులందరూ జై శ్రీరామ్ అంటే దానికి ఎదురుగా చెప్పగలిగిన పదం ఒకే ఒకటి, అది జై భీమ్ ఒక్కటే మాత్రమే గుర్తుపెట్టుకుని మిత్రులారా. ఈ దేశానికి భవిష్యత్తులో మారుమ్రోగుతున్న నినాదం జై భీమ్ మాత్రమే. ఆ నినాదానికి స్ఫూర్తినిచ్చిన మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్. ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఫోటోను కరెన్సీ నోటు మీద ముద్రించాలని ఆ దిశగా మనందరమే పరశురామన్నకు అండదండలు ఉండి ఈ ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకెళ్లే విధంగా సహకరించాలని కోరుకుంటూ జై భీమ్, జై భీమ్, జై భీమ్. మీరు చూడండి, ఎన్నికలు కోడి రాగానే మన వీధిలో ఉన్న బొమ్మలు, మన నగరంలో ఉన్న బొమ్మలు, మన ప్రాంతంలో అన్ని బొమ్మలకి ముసుగులు తొడుగుతారు. ఎన్ని ఎన్నికలు కోడలు వచ్చినా ముసుగు తొడగలేని ఏకైక విగ్రహం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఒక్కట మాత్రమే. అటువంటి మహనీయుడి బొమ్మని ఇవాళ కరెన్సీ నోటు మీద ముద్రించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం మిత్రులారా. చాలా మంది విగ్రహాలు ఉంటాయి, అది విగ్రహం అనుకుంటారు, కానీ అంబేద్కర్ది విగ్రహం కాదు. నడి వీధిలో నిలబెడితే బొమ్మను కోకురా, మన దేశపు స్థితిగతిని మార్చిందతడేనురా. కదలకుండా ఉండని కలనైనా అనుకోకురా, కంటికి రెప్పల మనలను కాపాడేదతడురా. తెలుసుకుంటూ తెలపాలి అంబేద్కరు చరితను, తెలుసుకుంటూ తెలపాలి అంబేద్కరు చరితను. తన త్యాగము మన తరంకు ఊపిరన్న నిజమును, ఊపిరన్న నిజమును. నడి వీధిలో నిలబెడితే బొమ్మను కోకురా, మన దేశపు స్థితిగతిని మార్చిందతడేనురా, మన దేశపు స్థితిగతిని మార్చిందతడేనురా. విషాదాన్ని ఎదల నిండా దాచుకున్న బాల్యం, విజ్ఞానం రంచుకుంటూ పరిగెత్తెను పాదం. అడుగడుగున ఆంక్షలని కంచెలెన్నో దాటుకొని పుస్తకాలనే నిత్యం తన చెలిమిగా మలుచుకొని నడి వీధిలో నిలబెడితే బొమ్మను కోకురా, మన దేశపు స్థితిగతిని మార్చిందతడేనురా, మన దేశపు స్థితిగతిని మార్చిందతడేనురా, మన దేశపు స్థితిగతిని మార్చిందతడేనురా. ముద్రించాలి కరెన్సీ నోటుపై అంబేద్కర్ ఫోటోను.
ముద్రించాలి కరెన్సీ నోటుపై అంబేద్కర్ ఫోటోను. జై భీమ్, జై భీమ్. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. కొనసాగిద్దాం పూలే అంబేద్కర్ కాన్సీరాముల ఆలోచన విధానం, కొనసాగిద్దాం పూలే అంబేద్కర్ కాన్సీరాముల ఆలోచన విధానం. జై భీమ్. Thank you.